నాకు కొద్దిగా తిక్కుంది, కానీ దానికో లెక్కుంది. హ, తగ్గేదేలే. మరి ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడం వెనక ఉన్న లెక్కేంటి? అసలు తిక్క మాత్రమే ఉందా? పొత్తుల లెక్కల్లో అసలు తిక్కేంటి? హహహ. ఆ లెక్కల చిక్కులు ఏంటి? పొత్తుల ఎత్తుల్లో ఎవరి లెక్కలు ఏంటి? ఎవరి ఎత్తుకు ఎవరు చిత్తయ్యారు అనేది ఇప్పుడు చూద్దాం. అరే సాంబా, రాసుకోరా. Only on Volga News. T D P Janasena కూటమి ఎట్టకేలకు తొలి జాబితా అభ్యర్థులను ప్రకటించింది. బీజేపీ లేకుండానే నూట పద్దెనిమిది స్థానాలకు ఇరు పార్టీలు పోటీ చేయనున్నట్లు ప్రకటించారు. పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు, మూడు లోక్సభ స్థానాలు కేటాయించినట్లు chandrababu ప్రకటించారు. అలాగే టీడీపీ తరపున తొంభై నాలుగు మంది అభ్యర్థులతో కూడిన జాబితాను విడుదల చేశారు. అయితే జనసేన తరపున ఇరవై నాలుగు సెగ్మెంట్లకు గాను కేవలం ఐదు స్థానాలకు మాత్రం అభ్యర్థుల్ని ప్రకటించారు. బీజేపీ గురించి ఇరువురు తలో మాట చెప్పుకొచ్చారు. బీజేపీ ఆశీస్సులు ఉన్నాయని pawan kalyan పేర్కొనగా, ప్రస్తుతానికి tdpjanasena పొత్తు ఖరారు అయిందని టీడీపీ చెప్పుకొచ్చింది. ఇదే సమయంలో సీట్ షేరింగ్ విషయంలో టీడీపీ పంతం నెగ్గించుకుంది. కనీసం నలభై స్థానాలు సాధించాలని పవన్ కాపు నేతలు కోరుకున్నా బాబు మాత్రం తాను అనుకున్న రీతిలోనే సీట్లు ప్రకటించారు. తొలి జాబితాలో chandrababu టీడీపీ సీనియర్లకు షాక్ ఇచ్చారు. టీడీపీ ఆవిర్భావం నుంచి ఉన్న బుచ్చయ్య చౌదరి, కళా వెంకట్రావుకు హ్యాండ్ ఇచ్చారు. అలాగే గంటా శ్రీనివాసరావుకు కూడా జాబితాలో చోటు దక్కలేదు. అలాగే పవన్ కు ఇచ్చిన సీట్లను బట్టి బాబు తన పార్టీకి లబ్ధి చేకూరేలా మాత్రమే పొత్తులు పెట్టుకుంటారనేది రుజువైంది అని విశ్లేషకులు అంటున్నారు. జనసేనతో పొత్తు అంటూ పవన్ కాపుల బలాన్ని వాడుకునేందుకు పొత్తు అని chandrababu సీట్ల సర్దుబాటు ద్వారా తేల్చేశారు. తొలి విడతలో మొత్తం నూట పద్దెనిమిది సీట్లకు అభ్యర్థులను ప్రకటించిన chandrababu తెలుగుదేశానికి తొంభై నాలుగు సీట్లు, జనసేనకు ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఇక్కడే అసలు మతలబు ఉంది. తెలుగుదేశం వాటా కింద వచ్చిన తొంభై నాలుగు స్థానాలకు అభ్యర్థుల పేర్లను సైతం ప్రకటించారు. కానీ జనసేన వాటాలోని ఇరవై నాలుగు సీట్లలో కేవలం ఐదుగురిని మాత్రమే పేర్లు ప్రకటించారు. ఇంకో పంతొమ్మిది స్థానాల్లో ఎవరు ఉంటారన్నది తేల్చలేదు. అంటే అక్కడ కూడా chandrababu సూచించిన వాళ్లనే జనసేన తరపున పోటీ చేయిస్తారా అనే సందేహాలు విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నాయి. ఇక జనసేన టీడీపీ కూటమి యాభై ఏడు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. వాటిల్లో జనసేనకు ఎన్ని ఇస్తారు, అసలు ఇస్తారా లేదా, బీజేపీకి మిగిలిన అన్ని సీట్లు ఇచ్చేస్తారా అనేది కీలకంగా మారింది. ఏది ఏమైనా pawan kalyan కు chandrababu గట్టి షాక్ ఇచ్చినట్టే తెలుస్తోంది. టీడీపీ ప్రకటించిన సీట్లలో chandrababu, అచ్చెన్నాయుడు, లోకేష్, బాలకృష్ణ వంటి ప్రముఖుల పేర్లు ఉన్నాయి. కానీ జనసేన తరపున ఐదుగురు పేర్లు చెప్పినా అందులో పవన్ పేరు లేదు. అంటే ఆయన ఎక్కడ పోటీ చేస్తారన్నది చెప్పలేదు, చెప్పుకోలేదు. అంటే జనసేనాని pawan kalyan తన సీటు తాను ప్రకటించుకోలేని స్థితిలో ఉన్నారా అనే సందేహాలు విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నాయి. ఇప్పటికే తెలుగుదేశంకి కొన్ని సీట్లు కేటాయించి జనసేనకు కొన్ని సీట్లు ఇచ్చి బీజేపీకి కూడా పొత్తులోకి తీసుకుని వాళ్లకు యాభై ఏడు సీట్లు ఇవ్వడానికి రిజర్వ్ చేసి ఉంచారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. సొంతంగా ఎన్నికలకు వెళ్లే chandrababu బీజేపీ ఎన్ని సీట్లు అడిగినా ఇచ్చేలా కనిపిస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. ఇక బాబు ప్రకటించిన తొలి జాబితాలో పలువురు టీడీపీ సీనియర్ల పేర్లు గల్లంతయ్యాయి. అంటే వారికి కూడా షాక్ ఇచ్చినట్టు స్పష్టమవుతోంది. రెండో జాబితాలో అయినా పేరు ఉంటుందా లేదా అని సీనియర్లలో టెన్షన్ నెలకొని ఉంది. త్యాగాలకు సిద్ధంగా ఉండాలని chandrababu ముందుగానే సీనియర్లు, ముఖ్య నేతలకు చెప్పారు కాబట్టి వాళ్ళంతా త్యాగశీలురుగా మిగిలిపోతారా అనే సందేహాలు ఉన్నాయి. మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుకు చోటు దక్కలేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. గత ఎన్నికలలో విశాఖ పార్లమెంటు పరిధిలో నలుగురు తెలుగుదేశం నుంచి విజయం సాధించారు. అందులో విశాఖ దక్షిణ నుంచి గెలిచిన వాసుపల్లి గణేష్ కుమార్ వైసీపీలోకి వెళ్లారు. మిగిలిన ముగ్గురిలో ఇద్దరు విశాఖ తూర్పు నుంచి వెలగపూడి రామకృష్ణబాబు, విశాఖ పశ్చిమ నుంచి పీవీజీఆర్ నాయుడులు సీట్లు నిలబెట్టుకున్నారు. విశాఖ ఉత్తర నుంచి విజయం సాధించిన గంటా శ్రీనివాసరావు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు నిరసనగా పార్టీ ఆమోదం లేకుండా రాజీనామా చేశారు. నాలుగేళ్ల పాటు తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్నారు. ఇటీవల యాక్టివ్ అయిన గంటాను చీపురుపల్లి వెళ్లాల్సిందిగా chandrababu ఆదేశించినప్పటికీ ఆయన విముఖత వ్యక్తం చేయడంతో మొదటి జాబితాలో ఆయన పేరే లేకుండా పోయింది. ఇక జనసేన ప్రకటించిన ఐదుగురు అభ్యర్థుల జాబితాలోనూ ఆ పార్టీ చీఫ్ pawan kalyan పేరు లేదు. గత ఎన్నికల్లో ఓటమి పాలైన భీమవరం నుంచి pawan kalyan మరోసారి పోటీ చేస్తారని మొదటి నుంచి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఈ వార్తలకు మరింత ఊతమిచ్చేలా ఇటీవల pawan kalyan భీమవరంలో పర్యటించి స్థానిక నేతలతో భేటీ అయ్యారు. దీంతో పవన్ మరోసారి భీమవరం నుంచి పోటీ చేయడం ఫిక్స్ అని వార్తలు వినిపించాయి. ఈ నేపథ్యంలో అభ్యర్థుల ఫస్ట్ లిస్ట్ లో పార్టీ చీఫ్ pawan kalyan పేరు లేకపోవడం అటు జనసేనతో పాటు ap politics లోనూ తీవ్ర చర్చనీయాంశంగా మారింది. pawan kalyan పోటీపై ఇంకా స్పష్టమైన అవగాహనకి రాకపోవడంతో లిస్ట్ లో ఆయన పేరు లేనట్లు తెలుస్తోంది. మొత్తంగా పొత్తులో బాబు తన మార్క్ చూపించారు. పవన్ కూడా అందుకు అంగీకరించారు. బీజేపీకి డోర్స్ ఓపెన్ గానే ఉంచారు. సీనియర్లకు చేయిచ్చారు అని స్పష్టమవుతోంది. ఇదే సమయంలో బీజేపీ విషయంలో బాబు తన మార్క్ చూపిస్తున్నట్టు తెలుస్తోంది. పొత్తులో మా లెక్కలు మాకు ఉన్నాయి, మీకు కొన్ని సీట్లు మాత్రమే ఉన్నాయనే కండిషన్స్ పెట్టినట్టు తెలుస్తోంది. ఇక కేవలం ఇరవై నాలుగు సీట్లే జనసేనకు ఇవ్వడంపై జనసేన కేడర్లో కాపు సామాజిక వర్గంలో వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఈ సీట్లతో కాపులకు రాజ్యాధికారం దక్కుతుందా అని ఆ వర్గం నేతలు పవన్ ను ప్రశ్నిస్తున్నారు. బాబుని కష్టకాలంలో ఆదుకున్న పవన్ హీరో అనుకుంటే కేవలం గెస్ట్ రోల్కే పరిమితమయ్యారని అంటున్నారు. బాబు అవసరాలకు ఉపయోగపడే రోల్కే పరిమితమయ్యారని కాపు నేతలు, జన సైనికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇరవై నాలుగు సీట్లతో సాధించేది ఏంటి? ఇప్పటికే తొంభై నాలుగు సీట్లలో బాబు అభ్యర్థులను ప్రకటించారు. మిగతా యాభై ఏడులో అత్యధిక స్థానాలు టీడీపీకే దక్కుతాయి. ఒకవేళ అధికారం వస్తే అత్యధిక స్థానాల్లో పోటీ చేసిన బాబు సొంతంగా మెజారిటీ సాధిస్తే కూరలో కరివేపాకులా తీసి పడేయరని నమ్మకం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. జనసేన సీట్లపై పలువురు కాపు నేతలు ఫోకస్ పెట్టారు. ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలే కాక నెల్లూరు, కడప, కర్నూలుతో పాటు గుంటూరు, ప్రకాశం వంటి జిల్లాల్లోనూ జనసేన సీట్లు ఆశించిన నేతలకు తాజా పరిణామాలతో నిరాశ తప్పడం లేదు. బాబు కోసమే పొత్తు అన్నట్టు ఉందని, ఇరవై నాలుగు స్థానాల కోసం అసలు పొత్తు ఎందుకు అని పవన్ కి వ్యతిరేకంగా ఇప్పటికే నినాదాలు మొదలయ్యాయి. పవన్ ఇంత తక్కువ సీట్లకు రాజీ పడిపోవడంపై కాపు నేతలు హరిరామ జోగయ్య, ముద్రగడ వంటి వారు ఎలా స్పందిస్తారు? పవన్ ని అభిమానించే కాపు సామాజిక వర్గంలో నేతలు, ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారు అనేది కీలకంగా మారింది. అయితే ఇక్కడ బాబు నలభై ఏళ్ల రాజకీయ చాణక్యం మాత్రం పనిచేసినట్టు స్పష్టమవుతోంది. బాబుకు హ్యాట్స్ ఆఫ్ అంటూ టీడీపీ క్యాడర్ హర్షం వ్యక్తం చేస్తోంది. ఇదే సమయంలో పవన్ పై సొంత పార్టీ నేతలే కాక వైసీపీ వర్గాలు విమర్శలు చేస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అయితే pawan kalyan ను చూస్తే జాలేస్తోందన్నారు. బాబు పడేసే సీట్లు తీసుకునే స్థితికి పవన్ దిగజారిపోయారని సజ్జల కామెంట్స్ చేశారు. ఇరవై నాలుగు మందితో వైఎస్ఆర్సీపీ మీద పవన్ యుద్ధం చేస్తారా? ఇరవై నాలుగు స్థానాల్లో పూర్తిగా అభ్యర్థులను ప్రకటించలేని స్థితిలో పవన్ ఉన్నారని సెటైర్స్ వేశారు. మొత్తంగా పొత్తుల ఎత్తుల్లో పవన్ చిత్తవగా బాబు మాత్రం సక్సెస్ అయ్యారన్న కామెంట్స్ సర్వత్రా వినిపిస్తున్నాయి.